అపోస్తుల కార్యగ్రంథం ఐదవ అధ్యాయం నాలుగో వచన భాగం చూడండి. సంఘంలో ఒక సంఘటన జరిగింది. ఆదిమ సంఘంలో జరిగిన ఒక చిన్న సంఘటన.
నీ యొద్ద ఉన్నప్పుడు నీదే కదా, అమ్మిన పిమ్మట అది నీ వశమై ఉండలేదా?
ఆ
ఎందుకు ఈ సంగతి నీ హృదయములో ఉద్దేశించుకొనుచున్నావు? నీవు మనుషులతో కాదు దేవునితోనే అబద్ధమాడితివని చెప్పెను.
నువ్వు మనుషులతో కాదు దేవునితోనే అబద్ధమాడుతున్నావు. సేవకుని ఎదుటికొచ్చిన అననీయ అన్న వ్యక్తి అబద్ధాన్ని ఆడుతున్నా, అబద్ధం మాట్లాడుతున్నాడు. నువ్వు అబద్ధాన్ని క్రియేట్ చేసి మాట్లాడినంత మాత్రాన సేవకుణ్ణి నమ్మించినట్టుగా నమ్మపలుకులు పలకొచ్చామో కానీ ఆకాశమందున్న దేవుణ్ణి నమ్మించలేవుగా. దేవుని ఎదుట అబద్ధమాడే పరిస్థితులు అది శాపం, మరణం. అలా అబద్ధమాడే ఆ వ్యక్తి అక్కడికక్కడే కింద పడి చచ్చిపోయాడండి. తన భార్య కూడా వచ్చింది, ఆమె కూడా అబద్ధమాడి అక్కడికక్కడే కింద పడి చచ్చిపోయింది. భయం పుట్టింది. ఆదిమ సంఘంలో ఉన్న వాళ్ళు అబద్ధం ఆడడానికి వణికారు. కారణం ఏంటంటే మరణం ఏలుతా ఉంది. అననీయ సప్పీరా అబద్ధం ఆడారు, అబద్ధం ఆడి శాపం తెచ్చుకున్నారు, మరణించారన్న వార్త సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది. భయముతో భక్తి చేయడం ప్రారంభించారు. అబద్ధం ఆడొద్దు, లేని వార్తను నువ్వు పుట్టించొద్దు, అబద్ధాన్ని ఆనుకొని బ్రతకొద్దు. అబద్ధం ఆడడం వల్ల నష్టపోయేది మనమే. అబద్ధం ఆడి సంపాదించుకోవాల సంపాదించుకోవాలనుకున్నాడు ఈ వ్యక్తి, కానీ ఏం సంపాదించుకున్నాడు? ఆస్తి సంపాదించలే. తెల్లని కుష్టు, నయమాను విడిచిన కుష్టు గెహాజీని పట్టుకుంది. లోకంలో ఉండాల్సిన భయం సంఘం లోపలికి వచ్చే వాళ్ళకి వచ్చేస్తుంది. కారణం ఏంటంటే అది దేవుని భయం కాదు, మరణ భయం, ప్రాణ భయం, రకరకాల భయాలు. సంఘంలో ఉన్న వ్యక్తికి దేవుని భయం ఉండాలి. వెలుపట ఉన్నోడికి రకరకాల భయాలు ఉంటాయి, కానీ సంఘంలోకి వచ్చిన వ్యక్తికి దైవ భయం ఉండాలి, దేవుని భయం ఉండాలి. కానీ సంఘంలోకి వస్తున్న వ్యక్తులకి దేవుని భయం బొత్తిగా నశిస్తుంది, రకరకాల భయాలు ఉంటున్నాయి. నీలో ఏ రకమైన భయం ఉందో నాకు తెలీదు. దేనికి భయపడ్డాది నీకు కీడే, దేనికి భయపడ్డది నీకు చేటే. భయపడ్డం వల్ల కూడా నష్టమే, భయపడ్డం వల్ల కూడా అనారోగ్యమే, భయపడ్డం వల్ల కూడా నీకు ఇబ్బందే. నేను అంటాను, ఇన్ని రకాల భయాలు నీలో ఉండే కంటే ఒక్క భయం, దేవుని భయం నీకుంటే ఈ భయాలు ఏమి నీలోకి రావు. ఆమేన్. ఒకవేళ మనుషులుగా అవి మన మనల్ని ప్రేరేపించే పరిస్థితిలోకి వచ్చినా దైవ భయం వాటి నుంచి మనల్ని తప్పిస్తుంది.
ఒక్క భయం ఉంటే చాలు, దేవుడి భయం. ఈరోజు దేవుడి భయం బొత్తిగా లేదు కనుక అన్ని భయాలు వచ్చేసినాయి. అన్ని రకాల భయాలు మనుషులు ఏలుతా ఉన్నాయి, ఒక్క దేవుని భయము తప్ప. దేవుని భయం మనలోకి వస్తే మరి ఏ భయం నిన్ను భయపెట్టదు. భవిష్యత్తు భయం నీకుందా? దేవుని భయం కలిగి ఉండు. ఆ భయం ఆ భయానికి బయోడేటాగా మారిపోతావు నువ్వు. దెయ్యాల భయంలో ఉన్నాయా? రోగాల భయం ఉన్నాయా? దేవుని భయం నీకుంటే ఆ రోగాలు, ఆ చీకటి ప్రభావాలు ఎటుపోతాయో. నువ్వు దేవునికి భయపడకపోతే మాత్రం అన్నిటికీ భయపడతాం, అన్నిటికీ భయపడతాం. దేవుని భయాన్ని కలిగి బ్రతకాల్సిన బాధ్యత మనకుంది. ఇవి చివరి దినాలు. మరణం నిన్ను పలకరించక మునిపే, ఈ లోకం నిన్ను విడిచి నెట్టివేయక మునిపే దేవుని హస్తాల్లో నువ్వు అణిగిమణిగి ఉండేంత ఆశీర్వాదం నీకు అర్థమవ్వాలి. అది నీకు అర్థం కాకపోతే చాలా ఇబ్బంది పడతావు.